విశ్వకర్మ బిడ్డలు వీరయోధులు, విశ్వకర్మ బిడ్డలు వీర.
దాని మీద మనం ఆలోచన చేస్తే నిజంగా చెప్తున్నా కదా, ప్రపంచమే ఆశ్చర్యపోయేటువంటి గొప్ప వ్యక్తి మన విశ్వకర్ముడు. ఆయన యజ్ఞం చేసినటువంటి మా పూజారిని తీసుకుని నిజంగా చెప్తున్నా కదా, అద్భుతమైనటువంటి యజ్ఞం చేసినటువంటి మా పూజారులు చాలా అద్భుతంగా చేసిండ్రు. విశ్వకర్మ అంటే నిజంగా చెప్తున్నా కదా, మనకి ఈ రోజు నిజంగా చెప్తున్నా కదా, మనం ఆలోచన చేస్తున్నాము, దేవుళ్ళు ఉండేటువంటి ఇల్లు కట్టింది ఎవరంటే మన విశ్వకర్ముడు. స్వర్గాన్ని నిర్మించినటువంటి వ్యక్తి, శక్తి మన విశ్వకర్ముడు అనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. ఇక చెప్పుకుంటూ పోతే మనం ఈరోజు బువ్వ తింటున్నాం, మనము అన్నం తింటున్నాం కదా, అన్నం తినడానికి నాగలి కనుగొన్నది ఎవరు? మన విశ్వకర్ములు. వాళ్ళు లేని నాగలి లేదంటే చరిత్రకే ప్రతి చరిత్ర సృష్టించిన మన విశ్వకర్ములు అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఎంత గొప్ప జాతి, ఎంత గొప్ప ప్రతిష్ట, ఎంత గొప్ప గౌరవం ఉన్నటువంటి జాతిలో పుట్టినటువంటి మనము ఆలోచన చేసుకోవాలి. నిజంగా చెప్తున్నా కదా, ఈ రోజు మన అయోధ్యలో ఉన్నటువంటి బాలరాముణ్ణి తయారు చేసింది ఎవరు? మన విశ్వకర్ముడు. అంటే ఎంత ఆలోచన చేసుకుంటూ పోతే చాలా అద్భుతమైనటువంటి చరిత్రని నౌక నిర్మాణం చేసినా, ఇంకా ఏ నిర్మాణం చేసినా నా దేశం మటుకు రామసేతు అనేటువంటిది పదిహేడు లక్షల యాభై వేల సంవత్సరాలప్పుడు మన విశ్వకర్ముని యొక్క కొడుకు నలుడు నలుడు ఆ యొక్క మానవ నిర్మాణం చేసే చరిత్ర ధనుష్కోటి నుంచి శ్రీలంక వరకు సుమారు నలభై ఎనిమిది కిలోమీటర్ల వరకు మానవ నిర్మాణం చేసినంటే ఎంత గొప్ప మేధస్సు, ఎంత గొప్ప సాహసం అనేటువంటి దాని మీద కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ఎంత గొప్ప చరిత్ర నిజంగా చెప్తున్నా కదా, మీ గురించి చెప్తే నా దేశం మటుకు నా జీవితం కూడా పునీతమైంది. ఎందుకంటే ఇటువంటి మహానుభావుల యొక్క, ఇటువంటి త్యాగమూర్తుల యొక్క నిజంగా చెప్తున్నా కదా, ఈరోజు వాస్తు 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 అనే విషయం చెప్తున్నాడు. కొన్ని లక్షల సంవత్సరాల పూర్వమే వాస్తు నిర్మించినటువంటి ఇంజనీర్స్ అని ఈరోజు చెప్పుకుంటారు. బిఈ అనేటువంటి సివిల్ ఇంజనీర్, ఆ ఇంజనీర్, ఈ ఇంజనీర్ అని చెప్తారు. కానీ ఒరిజినల్ ఇంజనీర్స్ ఎవరంటే విశ్వకర్మలు. ప్రతి ఒక్కరు కూడా ఒరిజినల్ ఇంజనీర్స్ అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా సవినయంగా తెలియజేస్తున్నాం.